గమనించాలి. ప్రతి ఒక్కరూ కూడా మీ మీ స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారికి వారి చేతుల మీదుగా పూలదండను సమర్పించవలసిందిగా గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారికి స్వాగత సుమాంజలి తెలియజేస్తూ వేదిక ముందు ఉన్న పెద్దలందరూ కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా విన్నపం. భాష, సంస్కృతి, గౌరవం కోసం మరి జీవం అర్పించినటువంటి వ్యక్తి, ఆయన మరణం తరువాత భారతదేశం చరిత్రలో మొదటి భాషా ఆధారిత రాష్ట్రంగా ఏర్పడింది.
పోడియంలో మాట్లాడండి మీరు. పోడియంలో
అమరజీవి పొట్టి శ్రీరాములు గారు కేవలం ప్రాణం అర్పించలేదు, ఆయన త్యాగం తరతరాల తెలుగు ప్రజలకు స్ఫూర్తి అయింది. ఆయన ఆత్మ గౌరవాన్ని కాపాడేందుకు చరిత్రలో శాశ్వతమైనటువంటి స్థానాన్ని మన గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు అందించడం జరుగుతోంది.
జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు చెప్పమ్మా.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. వారి యొక్క త్యాగానికి నిర్వచనం అడిగితే మన గౌరవ పొట్టి శ్రీరాములు గారి యొక్క స్ఫూర్తి అనేది మన అందరికీ తెలి తెలుస్తుంది. చాలామంది జీవితాన్ని ఇస్తారు, కానీ మరి ఇంత జీవితాన్ని అర్పించి వారి యొక్క స్ఫూర్తిని ఆంధ్రావళి ప్రజలందరికీ కూడా అందించినటువంటి మహోన్నతమైన వ్యక్తి ఆ మహానుభావుడికే సాధ్యమవుతుంది. అటువంటి మనిషిని చరిత్రలో చిరస్థాయిగా తరతరాలు గుర్తుంచుకునే విధంగా మరి ఈ బృహత్తరమైనటువంటి వేడుకలకు శ్రీకారం చుట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారు మరి వారి యొక్క సహకారంతో ఇంత చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఈ యొక్క శంకుస్థాపన మహోత్సవ వేడుకలకు శ్రీకారం చుట్టడం జరిగింది. భవిష్యత్తు తరాలకు గర్వకారణం, వర్తమానానికి స్ఫూర్తి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. వారి యొక్క త్యాగం రాసిన చరిత్రకు సాక్ష్యం. మనం చూసేది ఒక్క క్షణం కాదు, ఒక యుగానికి ఆరంభం. తెలుగు తల్లి కోసం ప్రాణాలు అర్పించినటువంటి పొట్టి శ్రీరాములు గారు, ఆయన త్యాగం మన హృదయాల్లో చిరస్మరణీయంగా నిలుస్తోంది. పెద్దలందరినీ కూడా ఆసీనులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం.
కూర్చోమని చెప్పమ్మా, తొందర కూర్చో.
దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మీ మీ స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ గమనించి మేళ వాయిద్యాలు దయచేసి గమనించి ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి గమనించాలి, ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా విన్నవించుకుంటున్నాం.
అమ్మా, లేడీస్ కుర్చీలు ఏమని చెప్పండి, మన వాళ్ళకి లేడీస్ కుర్చీలు ఏమని చెప్పండి. ఆర్కే టెంట్ హౌస్ వాళ్ళని.
We request R K tent house team ladies నుంచుని ఉన్నారండి, వారికి చైర్స్ వేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరియు అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యాభై ఎనిమిది అడుగుల కాంస్య విగ్రహం, ఆడిటోరియం, మ్యూజియం మరియు స్మృతివనం నిర్మాణానికై శంకుస్థాపన చేసినటువంటి గౌరవ మంత్రివర్యుల వారికి ఈ వేదిక మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మన లెజెండరీ లీడర్ గారికి ఈ వేదిక స్వాగత సుమాంజలి తెలియజేస్తూ ఉంది. దయచేసి గమనించి వేదిక ముందు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీ మీ స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. మరి నేటి కార్యక్రమం చరిత్రలో చిరస్థాయిగా తరతరాలకు నిలిచిపోయేటటువంటి ఒక బృహత్తరమైనటువంటి ఘట్టం. అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యొక్క చరిత్రను ఒక ఏవి రూపం ద్వారా ఇప్పుడు మనం వీక్షిద్దాం. We request A V please.